రాజేంద్రనగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో విద్యార్థుల ఆందోళన కొనసాగుతోంది. వర్సిటీ భూముల్లో నూతన హైకోర్టు నిర్మాణాన్ని చేపట్టొద్దంటూ గత 15 రోజులుగా విద్యార్థుల నిరసన కొనసాగుతోంది. విద్యార్థులకు మద్దతు తెలిపేందుకు ఏబీవీపీ కార్యకర్తలు భారీగా వచ్చారు. ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీని మహిళా పోలీసులు జుట్టు పట్టి లాగారు. అందుకు నిరసనగా వర్సిటీ పరిపాలనా భవనం ముందు విద్యార్థులు ధర్నాకు దిగారు. దీనిపై వీసీ వెంటనే స్పందించాలని డిమాండ్ చేస్తున్నారు.
పెద్ద దొంగ సీఎం సారు, ఓ గజ్జల మోనారే.
రాజేంద్రనగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో విద్యార్థుల ఆందోళన ఇంకా కొనసాగుతూనే ఉంది. వర్సిటీ భూముల్లో నూతన హైకోర్టు నిర్మాణాన్ని చేపట్టొద్దంటూ గత 15 రోజులుగా విద్యార్థుల నిరసన కొనసాగుతోంది. విద్యార్థులకు మద్దతు తెలిపేందుకు ఏబీవీపీ కార్యకర్తలు భారీగా వచ్చారు. ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీని మహిళా పోలీసులు జుట్టుపట్టి లాగారు. అందుకు నిరసనగా వర్సిటీ పరిపాలనా భవనం ముందు విద్యార్థులు ధర్నాకు దిగారు. దీనిపై వీసీ వెంటనే స్పందించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఓ గజ్జల మోనారే తరిమి కొట్ట వస్తవ చెల్లె ఓ గజ్జల మోనారే సారు ఓ గజ్జల మోనారే.
మరి మనం చూస్తున్న దృశ్యాలు ఒకవైపు చూసుకుంటే రాజేంద్ర నగర్ ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో విద్యార్థుల ఆందోళన చూస్తున్నాం. మరొక వైపు చూసుకుంటే మరి ఏబీవీపీ కార్యకర్తకు సంబంధించి అక్కడికి వచ్చారు. ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీని మహిళా పోలీసులు జుట్టుపట్టి లాగిన దృశ్యాలు కూడా మనకి ఇంకొక వైపు కనిపిస్తున్నాయి. మరి అందుకు నిరసనగా వర్సిటీ పరిపాలనా భవనం ముందు ఇప్పుడు విద్యార్థి అయితే ధర్నాకు దిగారు. దీనిపై వీసీ స్పందించాలని వారంతా డిమాండ్ చేస్తున్నారు. మరి ఇదే ఇష్యూకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని ఆల్ యూనివర్సిటీ ఏబీవీపీ కార్యకర్త జీవన్ అడిగి తెలుసుకుందాం. జీవన్, గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
Madam, good afternoon madam. మేము
జీవన్, మరి మీరు అటు వర్సిటీ విద్యార్థులకు మీరు సంఘీభావం తెలపడానికి అక్కడికి వెళ్ళారు. మరి అక్కడ చూసుకుంటే ఝాన్సీ గారిని మహిళా పోలీసులు జుట్టు పట్టి లాగి, అంటే వాళ్ళు బైక్ పై వెళ్తూ అలా జుట్టు పట్టి లాగిన దృశ్యాలు చూడడానికి చాలా గగురుపాటు కలిగిస్తూ ఉన్నాయి. అసలు మీ డిమాండ్ ఏంటి? మరి మీకు విద్యార్థులు ఈ విషయానికి సంబంధించి వాళ్ళు కూడా సంఘీభావం తెలుపుతున్నారా? మరి వీసీ ఇంతవరకు స్పందించలేదా? ఏం జరుగుతుందండి అక్కడ అసలు?
మేడం, హార్టికల్చర్, అగ్రికల్చర్, వెటర్నరీ యూనివర్సిటీకి సంబంధించి 100 ఎకరాల ల్యాండ్ జీవో నెంబర్ 55ను వెంటనే రద్దు చేయాలని డే వన్ ఇచ్చిన జీవో ఇచ్చిన కాంచెలు మేము శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం మేడం. నిరంతరాయంగా రిజిస్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. అదేవిధంగా వీసీ కమ్ము అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఒకరే కాబట్టి వారికి కూడా మేము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిన్న శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేసి చలో అగ్రికల్చర్ ల్యాండ్ అని చెప్పి కార్యక్రమం మా రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ గారు అందరూ వెళ్తున్న సమయంలో అతి కిరాతకంగా జుట్టు పట్టుకొని లాగి ఇద్దరు కానిస్టేబుల్లను, వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలని, అదే వారిని సస్పెండ్ చేయాలని ఈ రోజు డీసీపీ గారు కూడా కలవడం జరుగుతుంది. అదే కాకుండా ఈ రోజు అగ్రికల్చర్ యూనివర్సిటీ 55 జీవోను వెంటనే రద్దు చేయాలని, రద్దు చేసేదాకా ఇక్కడ నుంచి వెళ్ళి పోమని చెప్పి అగ్రికల్చర్ పరిపాలన భవనం కూడా మేము ధర్నా చేయడం జరుగుతుంది మేడం. ఇప్పటికి కూడా రిజిస్టర్ గారు వచ్చి కలవడం జరిగింది మేడం. రిజిస్టర్ గారు వచ్చి ఒకటే చెప్తారు, మేము గవర్నమెంట్ ఏది చెప్తే మేము అదే చేస్తాం తప్ప మరొకటి మేము చేయలేము, మేము గవర్నమెంట్ పక్షాన ఉంటాం, గవర్నమెంట్ తొత్తుగా ఉంటామని మాట్లాడుతున్నారు తప్ప విద్యార్థులకు విశ్వవిద్యాలయాలకు న్యాయం చేసే పరిస్థితుల్లో ఈ ప్రొఫెసర్లు కనబడట్లేదు మేడం. ఇక్కడ ఉన్నటువంటి సీమా మేడం అయితే విద్యార్థులకు శాంతియుతంగా 17వ రోజు మేడం, ఇప్పటికి ఈ రోజు కూడా వచ్చి ధర్నా చేస్తున్న విద్యార్థి అగ్రికల్చర్ యూనివర్సిటీ విద్యార్థులకు ఫోన్లు చేసి వాళ్ళ పేరెంట్స్ కూడా కంప్లైంట్లు ఇస్తున్నారు, మీ పిల్లలు చదువుకోకుండా క్లాసులకు రాకుండా బయట ధర్నా చేస్తున్నారు, మరి మీరు పట్టుకోపోతారా, వాళ్ళని తీసిచ్చి పంపించమంటారా అనేది అతి ఘోరంగా బెదిరిస్తున్నారు మేడం. అదేవిధంగా ఏడి నరేందర్ రెడ్డి సార్ అని, ఏడి నరేందర్ రెడ్డి, సీమా మేడం అని డీను, అదేవిధంగా అగ్రికల్చర్ రిజిస్టర్, వీళ్ళు ముగ్గురు కలిసి విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారు మేడం. అదేవిధంగా 2 మంత్స్ తర్వాత నిర్వహించాల్సిన స్పోర్ట్స్ ని ఇప్పుడే అతి వేగంగా ఇప్పుడే కొనసాగిస్తున్నారు మేడం. మీరు స్పోర్ట్స్ వచ్చి గేమ్స్ కండక్ట్ చేస్తారా చేయరా, ఆడతారా ఆడరా అని చెప్పి అతి భయంకరంగా బెదిరిస్తున్నారు. మీరు క్లాసు కూడా అవసరం లేదు, స్పోర్ట్స్ ఆడితే మీకు అటెండెన్స్ చేస్తాం అని చెప్పి అతి ఎట్లా అంటే చిన్న పిల్లలు ఆట ఆడినట్టు ఆడుతున్నారు మేడం. కేవలం ప్రభుత్వ తొత్తులుగానే ఇక్కడ రిజిస్టర్ కానీ, అదేవిధంగా డీను, ఏడీ కూడా పనిచేస్తున్నారు మేడం క్లియర్ గా.
ఓకే జీవన్ గారు మీరు చెప్పింది అర్థమైంది. కాకపోతే ఇక్కడ వర్సిటీ భూముల్లో ఒక కొత్త హైకోర్టు నిర్మాణం చేపట్టడం అంటే అదే ఖచ్చితంగా అది ప్రభుత్వ నిర్ణయమే కదా. దానికి ఇప్పుడు ఇక్కడ రిజిస్టర్ కానీ డీన్లు కానీ వాళ్ళు ఏ రకంగా వ్యతిరేకించగలరు అనుకుంటున్నారు మరి మీరు? వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులేగా.
మేడం మీ ఏమంటున్నామంటే ఇక్కడ సంబంధించి స్టూడెంట్స్ కానీ అదే విధంగా ప్రొఫెసర్లు అందరూ కూడా ప్రభుత్వాన్ని విన్నవించాలి. మన విశ్వవిద్యాలయ భూమి చిన్నప్పరెడ్డి కమిషన్ కూడా ఉంటుంది మేడం.
ఎస్,
చిన్నప్ప కమిషన్ అంటే క్లియర్ గా ఏముంటదంటే ప్రభుత్వం సంబంధించిన విశ్వవిద్యాలయాల్లో ప్రైవేటు లీజులకు ఇవ్వడము, గవర్నమెంట్ కూడా తీసుకోవడానికి అనర్హం, అంటే తీసుకోరాదని ఒక చిన్నప్పరెడ్డి కమిషన్ కూడా క్లియర్ గా ఉంది. మేము దాన్ని విన్నవిస్తున్నాం మేడం. వీళ్ళైన ఇప్పటికున్న ప్రొఫెసర్లు రిజిస్టర్లు కూడా మీరు గవర్నమెంట్ రిక్వెస్ట్ చేయండి, లేకుంటే బతలాడండి, మీరందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయండి. ఎందుకంటే agricultural university అంటే ల్యాండ్ తో కూడుకున్న పరిశోధనలు ఉంటాయి మేడం కంప్లీట్ గా.
అవును, ఎస్ అండి, అగ్రికల్చర్ కాబట్టి అవును.
ఇప్పుడు అట్లా ఇప్పుడు వేరే ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ కానీ మహాత్మా గాంధీ కే యూనివర్సిటీ సైన్స్ అంటే కేవలం 4 గోడల మధ్య సైన్స్ ఉంటుంది మేడం, ల్యాబ్ ఎక్విప్మెంట్ ఉంటుంది.
ఎస్ ఎస్,
కానీ agricultural university అంటే కంప్లీట్ గా ల్యాండ్ తో ఉంటుంది కాబట్టి దీనికి బ్లాక్ గ్రాంట్స్ అదే విధంగా అవసరం ఇంకో 1000 ఎకరాలు ఇవ్వాల్సింది పోయి యూనివర్సిటీకి, ఈ యూనివర్సిటీ దగ్గర 100 ఎకరాలు గుంజుకోవడం అనేది చాలా ఘోరమైన పరిణామం మేడం ఈరోజు.
ఖచ్చితంగా ముడిపడి ఉంటుంది. ఎస్, ఓకే. అంటే మరి ఈ నూతన హైకోర్టు నిర్మాణం చేపట్టడం అనేది ఎప్పుడు, ఇంతకు ముందు బీఆర్ఎస్ ప్రభుత్వ నిర్ణయమేనా అండి ఇది జీవన్ గారు?
మేడం ఇది ఇప్పటిది కాదు, 2010 నుంచి ఇది కొనసాగుతుంది మేడం. 2010లో ఈ నిర్ణయం తీసుకున్నారు. అప్పుడు మానస అనే ఒక ఏరియాలో తీసుకున్నప్పుడు 100 ఎకరాలు ఉండే మేడం. ప్రజెంట్ ఇప్పుడు 50 ఎకరాలకు వచ్చింది. కబ్జాలకు పోయి కేసీఆర్ కాలంలో కబ్జాలకు పోయి ఇప్పుడు 50 ఎకరాలకు వచ్చింది. ఇప్పుడు నేనేమంటున్నా మేడం, మొన్న రీసెంట్ గా జస్ట్ 10 days back హెచ్ఎండిఏకి 100 ఎకరాలు ఇచ్చారు మేడం, శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర.
ఓకే
అక్కడ కూడా కట్టుకోరు. మేము హైకోర్టు కట్టడానికి మేము వ్యతిరేకం ఎక్కడ కాదు మేడం, హైకోర్టు కట్టండి, కానీ విశ్వవిద్యాలయాలు కాదు. కేసీఆర్ లక్షల ఎకరాలు కబ్జాలు చేసారు కదా, అక్కడ కట్టమని చెప్తున్నాం మీ ప్రభుత్వానికి.
ఓకే
మీకు దమ్ము ధైర్యం ఉంటే అక్కడ పోయి కబ్జాలు చేసిన అక్కడ కట్టాలని చెప్పి మేము సవాల్ విసురుతున్నాం మేడం. అంతేకాని విశ్వవిద్యాలయ అంటే పరిశోధనలు దెబ్బ ఇప్పుడు నిజంగా మేడం మేడం
ఓకే. అంటే జీవన్ గారు ఒక విషయం అండి, అంటే ఇప్పుడు అంటే హైకోర్టు నిర్మాణానికి సంబంధించి అంటే పనులు ఏమైనా స్టార్ట్ అయ్యాయా గత ప్రభుత్వ హయాంలో కానీ అంతకు ముందు కానీ ఏమైనా స్టార్ట్ అయ్యాయా, లేకపోతే ఇప్పుడు కొత్తగా నిర్మాణానికి సంబంధించి ఏమైనా పనులు స్టార్ట్ అయ్యాయి అంటున్నారు? ఎందుకు మరి ఎంత పెద్ద ఎత్తున మీరు నిరసన తెలియజేస్తున్నారు?
మేడం మేడం 2 days అంటే 2 days వరకు రిజిస్టర్ అఫీషియల్ గా ఈ ల్యాండ్ మొత్తాన్ని కూడా హైకోర్టు కేటాయిస్తున్నా అని చెప్పి ల్యాండ్ పత్రాలన్నీ కూడా క్లియర్ అయినాయి మేడం. అందుకే మేము ఉధృతం చేస్తున్నాము. నిన్న కూడా అంత ఉధృతం చేసింది దానికోసమే మేడం.
ఓకే
ల్యాండ్ మొత్తాన్ని కూడా రిజిస్టర్ అనేది ఓనర్ మేడం, ఆ ఏ టైంలో ఎవరు ఉంటే వాళ్ళే ఓనరు. దానికి సంబంధించి రిజిస్టర్ కంప్లీట్ గా హైకోర్టు సబ్మిషన్ చేసింది మేడం జస్టిస్ కి.
ఓకే ఓకే, రైట్ అండి, thank you very మచ్ అండి జీవన్ గారు.
కానీ మేడం మేడం.
మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. మరి మనతో పాటు మాట్లాడడానికి PhD agriculture student Sreeja గారు ఉన్నారు. శ్రీజ గారు గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
హలో,
హలో శ్రీజ గారు, గుడ్ ఆఫ్టర్నూన్.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి, వినిపిస్తుందా?
వినిపిస్తోందండి. అంటే మరి వర్సిటీ భూములను కాపాడుకోవడానికి మీ స్టూడెంట్స్ అంతా గత 15 రోజులుగా ఇలా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఏబీవీపీ కార్యకర్తలు కూడా మీకు తోడుగా సంఘీభావాన్ని తెలుపుతున్నారు. మరి వారిపై కూడా పోలీసు ఇప్పుడు చూస్తే దాష్టీకాన్ని ప్రదర్శిస్తున్న దృశ్యాలు చాలా క్లియర్గా మరి చూస్తున్నాం. అంటే ఈ వర్సిటీ భూములను కాపాడుకోవాలని మీ స్టూడెంట్స్ కున్న తాపత్రయం అటు వర్సిటీలో అంటే డీన్కి కానీ రిజిస్ట్రార్లు కానీ మిగతా సిబ్బంది కానీ ఎవరికీ లేదా అండి?
లేదండి, మాకు అది క్లియర్ గా కనిపిస్తుంది కదా, ఎవరు ముందుకు రావట్లేదు. ఈవెన్ మా టాసా ప్రెసిడెంట్ గారు కానీ, మా ప్రొఫెసర్ల యూనియన్ కానీ, ఈవెన్ మాకు నాన్ టీచింగ్ అసోసియేషన్ మాకు మద్దతు తెలుస్తామని వస్తే వాళ్ళని ఆపేసిన దాఖలాలు ఉన్నాయండి ఇక్కడ.
ఎందుకు ఎవరి ఆధ్వర్యంలో ఇలా జరుగుతుంది అనిపిస్తోందండి?
స్టూడెంట్సే కదా, ఒక 15 రోజులు చేసుకొని ఎవరు ఆపారు? మేనేజ్మెంట్ ఆపుతుందా, పైన ఎవరు ఆపుతుర్రు, గవర్నమెంట్ ఆపుతుందా, ఎవరు ఆపుతుర్రో మాకు తెలియట్లేదు. ఒక రోజు వచ్చి వాళ్ళు పత్రం పట్టుకొని వచ్చి అమ్మ రేపు వచ్చి మేము మీకు మద్దతు తెలుసుకుని నాన్ టీచింగ్ తరఫున అని అన్న వాళ్ళు తెల్లారి అన్న రాలేదు అంటే ఎవరు మాట్లాడతలేరు,
ఓకే అండి. అంటే ఒకప్పుడు వందల ఎకరాలు ఉన్న ఇలా రాజేంద్ర నగర్ agricultural university ఇప్పుడు చూస్తే కేవలం ఒక 50 ఎకరాలకే పరిమితం అయింది అండి.
వాళ్ళు రావట్లేరు.
ABVP all India president Jeevan గారు అయితే చెప్తున్నారు. మరి మీకు తెలిసి ఏంటి, ఎలా ఉందండి? మీరు ఇక్కడ జాయిన్ అయ్యేసరికి ఎలా ఉంది పరిస్థితి, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? మరి అగ్రికల్చర్ అంటే ఖచ్చితంగా భూమితో ముడిపడి ఉంటుంది, ఎందుకంటే ప్రయోగాలు భూమిపైనే చేయాలి కాబట్టి ఎలా ఉందండి పరిస్థితి?
అవును అవును
నిజంగానే అక్రమాలకు గురైందా భూమంతా?
అక్రమాలు అవునండి గురైంది. మాకు గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలు అంటే ఏంటంటే మాకు తెలియకుండానే ఒకవైపు MLA camp, university MLA camp office ఉంటుందా అండి, కట్టిరు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఎవరికి తెలియకుండా కట్టిరు. అటువైపు డీసీపీ కార్యాలయం వచ్చింది, ఇటువైపు పెట్రోల్ బంకుకు భూమి ఇచ్చిర్రు అదనంగా, ఇల్లీగల్ గా అన్ని. ఇంకోవైపు విజయ ఆయిల్ ప్యాకింగ్, ఇక్కడ 3 ఎకరాలు ప్రెస్టేజ్ ఇచ్చేసిర్రు. ఇటువైపు ఇప్పుడు హైకోర్టు అంటున్నారు. ఇలా అన్ని వైపులా చుట్టుముట్టుకుంటూ వచ్చి రేపటి నాడు మా కాలేజే లేకుండా పోయే అస్తిత్వమే పోయే పరిస్థితికి వచ్చిందండి. అందుకే నేను కొట్లాడుతున్నా.
Yes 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 yes
మా బాధ ఏంటంటే 100 ఎకరాలు హైకోర్టుకు మేము వ్యతిరేకం కాదండి, మేము గవర్నమెంట్కి వ్యతిరేకం అసలే కాదు.
అవును అవును.
ఇప్పుడు గత ప్రభుత్వం చెట్టు అవుతున్నాయి, మా గొంతు నొక్కేసారు, మేము మాట్లాడిన ఎవరు ఇంటలేరు అనే కదా మేము కొత్త ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాము. కొత్త ప్రభుత్వం వచ్చి రాగానే మా యూనివర్సిటీ ఆ అన్యాయాల నుంచి లిబరేట్ చేయాల్సింది పోయి వాళ్ళు కూడా ఇక్కడ 100 ఎకరాలు తీసుకుంటాము, ఇక్కడ నుంచి తీసుకుంటాము అంటే ఎంతవరకు సమంజసం అండి? మేము ఇప్పటికీ రిక్వెస్ట్ చేసిన గవర్నమెంట్, మేము గెలిపించుకున్న గవర్నమెంట్ మా తరపు విద్యార్థులను అన్యాయం చేయకుండా ఉండాలి, కానీ ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నామండి.
అంటే మీరు గత 15 రోజులుగా మీరంతా మీ విద్యార్థులే ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారా? కేవలం అంటే యూనివర్సిటీలోనే చేస్తున్నారా, లేకపోతే ప్రభుత్వానికి దీనికి సంబంధించి ఎలాంటి మెమోరాండం కానీ, లేకపోతే ఇలా జరుగుతోంది, లేదు మా వర్సిటీ భూములను కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అంటూ మీరు ఏమైనా చెప్పడం జరిగిందా? ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలను కలిసి ప్రయత్నాలు ఏమైనా చేశారా?
యాక్చువల్లీ జీవో రిలీజ్ అవ్వకముందే ఇక్కడ కట్టబోతున్నారని ఇన్ఫర్మేషన్ రాగానే స్టూడెంట్స్ వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చాం అగ్రికల్చర్ మినిస్టర్ గారికి. మా టాసా ప్రెసిడెంట్ గారు, మా ప్రొఫెసర్లు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. అయినా వాటిని ఖాతరు చేయకుండా డైరెక్ట్ అంటే అట్లీస్ట్ ఒక బోర్డు మీటింగ్ పెట్టకుండా ఏం పెట్టకుండా డైరెక్ట్ గా జీవో పాస్ చేసారండి. అండ్ ఆ జీవోలో కూడా రెఫరెన్స్ లో వాళ్ళు మెన్షన్ చేస్తారు. ఆ జీవో చూసుకున్నా కానీ నేను ఇచ్చిన రిప్రజెంటేషన్ రెఫరెన్స్ ఉంది అందులో. అంటే మేము ఇది కరెక్ట్ కాదు, మాకు ఇబ్బంది ఉన్నది అని మేము రిప్రజెంటేషన్ ఇచ్చినా కాదని మేము మొండి పట్టుదలతోటి ఇట్లా తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అండి గవర్నమెంట్?
ఓకే. అయితే దీనికి సంబంధించి ఈ నిర్మాణానికి సంబంధించి ఎప్పుడు దీనికి ఒక నిర్ణయానికి వచ్చారు? ఆ నిర్ణయం ఎప్పుడు వెలువడింది? మరి ఇప్పుడు అది ఇంప్లిమెంట్ ఎప్పటి నుంచి అవుతుందని మీకు అనిపిస్తుంది? ఇప్పుడు ఒకవైపు మీరు నిరసన వ్యక్తం చేస్తుంటే ఇంకొక వైపు జీవో వచ్చింది అంటున్నారు.
నిర్ణయం అంటే ఇది అందులో దాన్ని ఏమంటారంటే అందులో జీవోలో మీరు 6-8 రిఫరెన్స్లు ఉన్నాయి. ఫస్ట్ రిఫరెన్స్ 2021లో ఉంది, అంటే ఇప్పుడు కాదు, అది ఎప్పటి నుంచో జరుగుతుంది. మరి ఎప్పటి నుంచో జరుగుతున్నప్పుడు దాన్ని కరెక్ట్ కాదని చూసి ఇప్పుడు గవర్నమెంట్ ముందుకెళ్ళాలి, కానీ అది కరెక్ట్ గా లేకపోతే దాన్ని ముందుకు తీసుకెళ్ళడం కరెక్ట్ కాదు కదా.
అయితే ఫైనల్ గా చెప్పండి శ్రీజ, ఈ నిర్మాణం కానీ జరిగితే agricultural university ఒక అస్తిత్వాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది అని మీరు చెప్తున్నారు.
ఫస్ట్ రిఫరెన్స్
నిజంగా అంటే ఇప్పుడు మీకున్న 50 ఎకరాలే సరిపోవడం లేదా?
అవును, ఖచ్చితంగా ఉందండి.
ఎలా ఉంది అసలు యూనివర్సిటీలో పరిస్థితులు అయితే ప్రస్తుతానికి ఎలా అనిపిస్తున్నాయి?
50 ఎకరాలలో లేదండి మా యూనివర్సిటీ, 1500 ఎకరాలలో ఉంది.
ఓ అదే 50 అంటే చాలా తక్కువ కదా.
1500 ఎకరాలలో ఆ 50 ఎకరాలు ఏంది, ఇప్పుడు ఇది తీసుకునే 100 ఎకరాలలో హార్టికల్చర్ మరియు అగ్రికల్చర్ కలిపి ఉన్నది.
ఓకే.
అందులో మాది 47 ఎకరాల చిల్లర, హార్టికల్చర్ది 53 నుంచి 54 ఎకరాల చిల్లర. కానీ రెండు అంటే అగ్రికల్చర్ హార్టికల్చర్ కు కలిపే 2500 ఎకరాల భూమి ఉంటది.
ఓకే.
అయితే ఏమైతుందంటే మా యూనివర్సిటీ చుట్టూ కూడా నేషనల్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్లు ఉంటాయి which is related to agriculture. అంటే Indian Institute of oil seed research కానివ్వండి, Indian Institute of rice research కానివ్వండి, Indian Institute of millet research కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా national international research, NAM National Agriculture Institute, Academy for Management, NAM, manage, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లన్నీ ఉన్నాయి.
అవును.
వాటన్నింటినీ కూడా మేము లీజ్కి ఇచ్చాము.
ఓకే రైట్.
సో మధ్యలో ఉన్న 600 ఎకరాల వరకు మా రీసెర్చ్ కానివ్వండి, మా కాలేజ్ కానీ ఇక్కడ ఉంది. కానీ మేము రీసెర్చ్ ఆ ఇన్స్టిట్యూట్ లో కూడా మేము వెళ్తాము. ఇప్పుడు ఈ 100 ఎకరాలలో కూడా బయోడైవర్సిటీ పార్క్ ఉంది, అందులో ఎంతో జీవ వైవిధ్యం ఉంది, అందులో నుంచి ఎంతో రీసెర్చ్ ఆర్టికల్స్ వస్తున్నాయి. మేము స్టూడెంట్స్ రీసెర్చ్ చేస్తున్నాము. చాలా అరుదైన మొక్కలు ఉన్నాయి, ఎండేంజర్డ్ స్పీషీస్ ఉన్నాయి. పక్కనే హార్టికల్చర్ వాళ్ళే అయినా కానీ medicinal and aromatic plants unit ఉంది, అగ్రోఫారెస్ట్ యూనిట్ ఉంది.
ఓకే.
రీసెంట్ గా ఆల్ ఇండియా లెవెల్లో ఏ యూనివర్సిటీకి రాంది డ్రోన్ అకాడమీ శాంక్షన్ అయిందండి డీజీసీఎం నుంచి. మాకు ఏ యూనివర్సిటీకి ఆల్ ఓవర్ ఇండియాలో 75 అగ్రికల్చర్ యూనివర్సిటీస్ ఉంటే మా యూనివర్సిటీకి అదే ఆ 100 ఎకరాలలో డ్రోన్ అకాడమీ శాంక్షన్ అయింది.
ఓకే. ఓకే అండి.
ఇవన్నీ అయినా కానీ వీటన్నింటిని ఖాతరు చేయకుండా ఇంకెక్కడుంటే అక్కడ చేసుకుంటాము, ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడికి పోతామని చెప్పుకుంటా, ఎవరు మాకు సపోర్ట్ చేయకుండా ఇది ఇంకా ఏం జరుగుతుందో మాకు అర్థమైతలేదు.
Okay
ఇప్పుడు మేమంటే నేను 2K15 batch అండి, నేను చెప్తున్నా ప్రజలందరికీ మీ ఛానల్ సాక్షి చెప్తున్నా.
right.
10 ఏళ్ళు చదువుకున్నందుకు నా యూనివర్సిటీ పోతుంది, నేను ఓట్లాడుతున్నా.
Okay
మా ప్రొఫెసర్లు అందరూ కానీ మా వాళ్ళందరూ కానీ 40 ఏళ్ళు జాబులు చేస్తున్నారు.
yes.
వాళ్ళు ఎందుకు గొంతు ఇప్పట్లేదు నేను అడుగుతున్నా అండి మీ ఛానల్ సాక్షిగా, వాళ్ళు ఎందుకు ముందుకు రావట్లేదు?
Okay అండి. ఓకే ఓకే రైట్ అండి, రైట్ అండి. Thank you very much Sreeja గారు. మరి ఇదే ఇష్యూకి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, మరి ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ప్రస్తుతానికి ఏం జరుగుతోంది? మరి మనం అక్కడ చూస్తే కొన్ని దాష్టీకాలు కూడా చూసాం. అక్కడికి విద్యార్థులకు మద్దతు తెలిపేందుకు వచ్చిన ఏబీవీపీ కార్యకర్తలపై కూడా పోలీసులు దాష్టీకాన్ని ప్రదర్శించిన దృశ్యం చూస్తున్నాం. రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీని మహిళా పోలీసులు జుట్టు లాగి, వాళ్ళు బైక్ పై వెళ్తూ జుట్టు లాగింది చూస్తే ఒళ్ళు గగురు పొడిచే విధంగా దృశ్యం కూడా కనిపిస్తోంది. మరి విద్యార్థుల వాదన ఎలా ఉంది? అసలు ఈ విద్యార్థులకు అటు వర్సిటీ డీన్ కానీ రిజిస్ట్రార్ కానీ ఎవరు ప్రొఫెసర్స్ కానీ ఎందుకు సంఘీభావం తెలపట్లేదు?
అయితే వ్యవసాయ భూములకు సంబంధించి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కాబట్టి దీన్ని అంటే ఆ నిర్ణయాన్ని వ్యతిరేకించినట్లు అవుతుంది, ప్రభుత్వాన్ని వ్యతిరేకించినట్లు అవుతుందన్న అభిప్రాయంతో కూడా వ్యవసాయ యూనివర్సిటీకి సంబంధించిన ఒక అధికారులు కావచ్చు, వ్యవసాయ యూనివర్సిటీకి సంబంధించిన ఒక ప్రొఫెసర్లు కావచ్చు, ఆ ఆలోచనతో ఉందని చెప్పుకోవచ్చు. అయితే నిన్న జరిగినటువంటి ఒక సంఘటన అమానవీయ కోణం అని చెప్పుకోవచ్చు. ఒక మహిళని మరో ఇద్దరు కానిస్టేబుల్, మహిళా కానిస్టేబుల్ ఈ విధంగా ఆ జుట్టు బట్టి లాక్కెళ్ళటాన్ని ఆ విద్యార్థి సంఘాలన్నీ కూడా తీవ్రంగా విమర్శిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏబీవీపీ విద్యార్థులు ఇవాళ కూడా ఆందోళన చేపట్టారు. అగ్రికల్చర్ యూనివర్సిటీతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన చేపడతాం, ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకోవాలి, వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించిన ఒక 100 ఎకరాలని తిరిగి వ్యవసాయ విశ్వవిద్యాలయానికి ఇవ్వాలి, జీవో నెంబర్ 55 ను వెంటనే రద్దు చేసేసి వ్యవసాయ యూనివర్సిటీకి మరింత భూములు కేటాయించాలి. ఎందుకంటే 100 ఎకరాలు ఈ విధంగా భూములు తీసుకోవడం కాదు, మరింత భూమిని కూడా వ్యవసాయ యూనివర్సిటీకి కేటాయించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వ్యవసాయ యూనివర్సిటీకి పరిశోధనలు చేయాలన్నా ఏ రకంగా ఆ వ్యవసాయానికి సంబంధించిన కొన్ని కొన్ని మొక్కలు కావచ్చు, కొన్ని పంటలు కావచ్చు, ఈ విధంగా పరిశోధనలో భాగంగా పెడుతూ ఉంటారు. దాంతో కొన్ని రీసెర్చ్ చేస్తుంటారు. అందులో భాగంగా ఉన్నటువంటి ఒక భూమి లేకుంటే అది మిగతా యూనివర్సిటీ లాగా ఒక ఇంజనీరింగ్ యూనివర్సిటీ కాదు, అది వ్యవసాయ యూనివర్సిటీ కాబట్టి వ్యవసాయ యూనివర్సిటీకి మరింత భూమి కేటాయించాలంటూ ఆందోళన చేపడుతున్నారు. ఏబీవీపీ విద్యార్థులు 16 రోజులుగా ఈ విధంగా ఆ ధర్నాలు, ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారు. ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకోకపోతే ఇదే విధంగా చేపడతామంటూ కూర్చున్నారు. దీంతో వాళ్ళని చెదరగొడుతుంది కావచ్చు, వాళ్ళ ధర్నాల్ని భగ్నం చేస్తున్నట్టుగా అందులో భాగంగా పోలీసులు ఒక విధంగా అందులో పెద్ద ఇబ్బంది ఏం లేదు. విద్యార్థులు రోజువారీ ఆ టెంట్ వేసుకొని రోజువారీ ధర్నాలు చేస్తున్నారు, నిరసన వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగా అయితే ఒక అనవసరంగా ఒక విధంగా ఝాన్సీ అని ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శిని అనవసరంగా ఆమె జుట్టుబట్టి లాగడం తోటి ఇప్పుడు మనం కొద్దిసేపట్లో చూడొచ్చు inews లో కూడా. ఎందుకంటే ఆమె ఎల్బీ నగర్ లో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఆ చికిత్స పొందుతుంది. ఆమె చాలా ఇబ్బంది అవుతుంది. ఆమె కూడా ఆరోగ్యం కాస్త డాక్టర్లు ఇప్పటివరకు అయితే నిలకడగా ఉంది. ఆమె కాకపోతే కొంత సమయం ట్రీట్మెంట్ చేసిన తర్వాత చెప్తామని చెప్తున్నారు. ఎందుకంటే ఆమె కూడా ఒక విధంగా ఆ విధంగా జుట్టుబట్టి లాగటం, ఈడ్చుకెళ్ళటం తోటి ఆమె కూడా ఇబ్బంది పడుతుంది. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ చెప్పొచ్చు. ఆమె కొద్దిసేపటి క్రితం కూడా మాట్లాడింది. ఏమంటున్నాం, ఇప్పటికి కూడా నా ఆరోగ్యం నా ప్రాణం కంటే ముఖ్యం, యూనివర్సిటీలో ఉండే 100 ఎకరాల భూమిని తిరిగి ఇవ్వాలి, అప్పటి వరకు మేము ఫైట్ చేస్తూనే ఉంటాం, మా ఇంట్లో కోసం కాదు మేము చేసేది, ఆ యూనివర్సిటీ వ్యవసాయ భూముల కోసం. రేపు వచ్చేట్టుగా విద్యార్థులకు ఈ భూమి చాలా కీలకం, చాలా అవసరం. ఎందుకంటే 100 ఎకరాలంటే 1 2 కాదు, చాలా పరిశోధనలు చేయాల్సి ఉంటుంది. ఇందులో ఆ డ్రోన్లు కావచ్చు, రకరకాల పరిశోధనలు చేయాల్సి ఉంటుంది. అంటే వ్యవసాయం మీద రకరకాల పరిశోధనలు చేసేందుకు ఈ భూమి ఉపయోగపడుతుంది. అంతేగాని ఇవాళ ఏదో ఏబీవీపీ కోసమో మరో విద్యార్థి సంఘాల కోసమో కాదు ఈ భూమి.
అంటే మరి రవిచంద్ర, ఏ ప్రభుత్వ హయాంలో ఈ నిర్మాణానికి సంబంధించి ఆమోదం లభించింది?
వ్యవసాయ విశ్వవిద్యాలయానికి భావితరాల్లో
మరి అప్పటి నుంచి కూడా విద్యార్థులు దానికి సంబంధించి వ్యతిరేకత వ్యక్తం చేస్తూనే ఉన్నారా, లేకపోతే ఇప్పుడే మొదటిసారి అనుకోవచ్చా?
అంటే గతంలోనే కేటాయించింది ప్రభుత్వం. ఆ 2010 ఆ టైం నుంచి అంటే హైకోర్టును తరలించాలి, ఒక దాన్ని హెరిటేజ్ బిల్డింగ్ గా ఉంచేసి హైకోర్టు భవనాన్ని శివారు అంటే హైదరాబాద్ నగర శివారు ప్రాంతంలోకి తరలించాలని చూశారు. అందులో భాగంగా రాజేంద్ర నగర్ దగ్గర అయితే ఒకే దగ్గర 100 ఎకరాలు ఉంటుంది. దాంతో ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉంటుంది, ఆ ఒకే దగ్గర ఉంటుంది, మంచి చాలా ఎక్కువ ల్యాండ్ ఉంటుంది ఆ ఉద్దేశంతో ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని చెప్పుకోవచ్చు. గతంలో కూడా ప్రభుత్వాలు దీనికి సంబంధించిన అధికారులు ప్రభుత్వాల దృష్టి తీసుకొచ్చాయి. ఇప్పుడు ఏకంగా ఇప్పుడు జీవో నెంబర్ 55 ఇచ్చేసి వ్యవసాయ భూమి అంటే అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించిన భూమిని హైకోర్టుకు కేటాయిస్తూ తీసుకున్నట్టుగా నిర్ణయాన్ని విద్యార్థులు, విద్యార్థి సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హైకోర్టు మరో చోట పెట్టండి, హైకోర్టు ఎక్కడ పెట్టినా ఏం కాదు, దానికి హైకోర్టుకు వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించినట్టుగా భూములు కేటాయించాల్సినట్టుగా అవసరం లేదన్నట్టుగా అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇది చిలికి చిలికి గాలివాన మారే పెద్ద ఉద్యమంలో కూడా దారితీసేటువంటి అవకాశాలు లేకపోలేదని చెప్పవచ్చు. అన్ని యూనివర్సిటీలు కూడా కదులుతాయి. అంటే ఇవాళ 1-2 యూనివర్సిటీలు కాకుండా అన్ని యూనివర్సిటీలు కూడా కదిలేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించిన పోలీసులు కూడా సమాధానం చెప్పాలి. ఆ మహిళ అంటే ఏబీవీపీ కార్యకర్త ఝాన్సీ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందంటూ చెప్పారు. అయితే సైబరాబాద్ సిపి అవినాష్ మహాంతి కూడా దీని మీద అంటే చర్యలు తీసుకుంటాం మేము, ఆ మహిళా కానిస్టేబుల్ తీసుకుంటా ఆ విధంగా ప్రవర్తించడం మీద కూడా మేము చర్యలు తీసుకుంటాం, ఆ వాళ్ళ గురించి కూడా నోటీసులు తీసుకొని అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ విధంగా చేయాల్సి వచ్చిందన్న విధంగా కూడా మేము రిపోర్ట్ తీసుకుని ఆ తర్వాత యాక్షన్ తీసుకుంటామంటూ కూడా అవినాష్ మహాంతి కూడా ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఆయన కూడా ఆ మీడియా ప్రెస్ మీట్ పెట్టేటువంటి అవకాశం ఉంది. అయితే కాకపోతే సస్పెండ్ చేయాలంటూ విద్యార్థి సంఘాలు చెప్తున్నారు. ఒకటి వాళ్ళు కోరేది 2 డిమాండ్లు కోరుతున్నారు. ఒకటి ఆ మహిళా కానిస్టేబుల్ ఇద్దరిని సస్పెండ్ చేయాలి, అంతేకాకుండా వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించిన భూమిని తిరిగి ఇవ్వాలన్నట్టుగా ఆందోళన చేపడుతున్నా చెప్పవచ్చు. ఇది మరింత ముదిరేట్టుగా అవకాశాలు కూడా, మరింత ఆ తీవ్ర రూపం దాల్చేట్టుగా అవకాశాలు కూడా లేకపోలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే యూనివర్సిటీ భూముల్లో గతంలో కూడా చాలా యూనివర్సిటీలో ఉన్న భూములు, అటు ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, ఆ ఏటా ఏటా భూములు తగ్గిపోతున్నాయి. ఈ విధంగా ఏదో ఒక కారణం చూపిస్తూ ఏ అభివృద్ధి కార్యక్రమానికైనా వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించిన భూముల్నే తీసుకుంటుంది ప్రభుత్వం. ఆ విధంగా తీసుకోవడం తోటి ముఖ్యంగా హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే ఉన్నత విద్యకు సంబంధించినట్టుగా ఆ విధానంలో చాలా లోపాలు, దాంతో ఆ వ్యవసాయ యూనివర్సిటీలకు భూములు తగ్గిపోతే కూడా యూనివర్సిటీలో నాణ్యమైనట్టుగా విద్య అందేట్టుగా విధానం ఉండదు. కాబట్టి ఈ విధంగా విద్యార్థులు ఆందోళన చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇది మరి ప్రభుత్వం చూడాలి ఇప్పటికైనా అదే విధంగా ముందుకెళ్తుందా ప్రభుత్వం, లేదంటే దీని మీద
అయితే ఎస్ రవిచంద్ర, మీరు చెప్పిన విషయం అంటే ఈ జీవోకి సంబంధించి కావచ్చు, నిర్మాణానికి సంబంధించి కావచ్చు, ఒక విషయం అది ఒక పక్క ఉంటే, ఇంకో పక్క ఇలా మరి ఆమె ఝాన్సీ జుట్టు పట్టి, అంటే ఆమె వెళ్ళిపోతున్న ఆమె జుట్టు పట్టి మహిళా పోలీస్ కానిస్టేబుల్ లాగాల్సిన అవసరం అక్కడ ఏమొచ్చింది? ఆమె దూరంగా పారిపోతున్నట్టుగానే కనిపిస్తుంది మనకి.
అవసరమే లేదు. అత్యుత్సాహం చూపించారని చెప్పుకోవచ్చు. మహిళా కానిస్టేబుల్ తోటి మహిళను కూడా చూడకుండా అమానవీయంగా ప్రవర్తించారు. జుట్టుబట్టి లాక్కెళ్ళటం ఒక విధంగా అది తప్పుడు నిర్ణయం, తప్పుడు ఆలోచన, తప్పుడు నిర్ణయం. ఎందుకంటే ఇది సభ్య సమాజం సిగ్గుపడే విధంగా కూడా ప్రవర్తించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పోలీసులు అది అవసరం కూడా లేదు. ఏదైనా ట్రాఫిక్ అవుతుంది, లేదంటే ఇబ్బంది అవుతుంది, ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది, అధికారులు రావడానికి పోవడానికి ఇబ్బంది అవుతుంది, లేదంటే భారీగా ట్రాఫిక్ అవుతుంది, లేదంటే ఇది పెద్ద సమస్యగా తలెత్తుతుందన్నట్టుగా విధానం లేదు. వాళ్ళు ఒక రోజు రెండు రోజులు చేయట్లేదు, 15 రోజుల నుంచి చేస్తున్నారు. 15 రోజుల నుంచి చేస్తున్నట్టుగా సమయంలో ఎప్పుడు లేని ఈ విధంగా ప్రవర్తించడం సరైనది కాదు.
Yes,
ఎందుకంటే ఒక మళ్ళీ తోటి మహిళా Constable అయి ఉండి ఈ విధంగా లాక్కెళ్ళడం కూడా సరైనది కాదన్నట్టు విధంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు విద్యార్థులని చెప్పుకోవచ్చు Archana.
okay, right. Yes yes yes, thank you very much Ravichandra.